దేవుడు పక్షపాతి కాదు. కానీ దేవుడు ఆయన యందు శ్రద్ధ కలిగి, భక్తి కలిగి, యథార్థమైన హృదయములతో ఎవరైతే ప్రవర్తిస్తారో వారిని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఈ రోజున చాలామంది అంటున్న మాట, దేవుడు నా ప్రార్థన వింటున్నాడు అంటారా? ప్రార్థన వింటే నాకెందుకు సహాయం దొరకట్లేదు? దేవుడు నన్ను చూస్తున్నారంటారా? అదేంటండి, ఆయన కన్ను దృష్టి ప్రపంచమంతటా సంచారం చేస్తుందని బైబిల్లో ఉందే. అలాంటప్పుడు ఆ ప్రపంచంలో మనం కూడా ఉన్నాం కదా. అంటే ఆయన మనల్ని కూడా చూస్తున్నాడు. ఒకే తరగతి గదిలో 50 మంది విద్యార్థులుంటే ఆ 50 మందిలో ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు మాత్రమే ఫస్ట్ క్లాసులో వస్తారు. మిగిలిన వాళ్ళందరూ వెనకబడే ఉంటారు. అంటే ఇప్పుడు ఏంటి, ఆ టీచర్ గారు వాళ్ళని పిలిచి చెవిలో వీళ్ళకి స్పెషల్గా పాఠాలు చెప్పాడా? ఏవండి, చెవిలో స్పెషల్గా పాఠాలు చెప్పాడా? లేదంటే ఎగ్జామ్లో వచ్చే ప్రశ్నలు వీళ్ళకి ముందే చెప్పేశాడంటారా? లేదు. వాళ్ళు వినే విషయంలో ఆసక్తి కొంతమంది చూపించలేదు, చదివే విషయంలో కొంతమంది ఆసక్తి చూపించలేదు, దాన్ని అనుసరించే విషయంలో కొంతమంది పక్కన పెట్టేశారు. కానీ కొద్దిమంది ఎవరైతే అనుసరించి నడిచారో వారు మాత్రమే ఉత్తీర్ణులయ్యారు, వారు మాత్రమే విజయాన్ని పొందారు. దేవుడు ఇశ్రాయేలు జనాంగాన్ని ఎర్ర సముద్రము దాటించిన తరువాత అరణ్యము గుండగా 40 సంవత్సరాలు నడిపించాడు. 40 సంవత్సరాలు నడిపించాడు. మోషే గారు అందరికీ ఏ మాటలు చెప్పాడో ఇద్దరికి అదే మాటలు చెప్పాడు. స్పెషల్గా ఏం చెప్పలేదు. వాళ్ళందరూ ఏది తిన్నారో వీళ్ళు కూడా అదే తిన్నారు. వాళ్ళందరూ ఏ మార్గంలో నడిచారో వీళ్ళు కూడా అదే మార్గంలో నడిచారు. వాళ్ళందరూ ఏ ప్రాంతం గుండగా వెళ్ళారో వీళ్ళు కూడా అదే ప్రాంతం గుండగా అదే ఆకలిని, అదే దాహాన్ని, అదే దప్పికను వీరు అనుమతించారు. వీళ్ళు కూడా అనుభవించారు, సందేహం లేదు. కానీ ఎందుకని ఇద్దరు వ్యక్తులు మాత్రమే అద్భుతమైన మార్కులు సంపాదించారు? ఎందుకు ఇద్దరు వ్యక్తులు మాత్రమే ఆ వాగ్దాన దేశాన్ని దాటగలిగారు? ఎందుకని ఇద్దరు వ్యక్తులు మాత్రమే అంత ఉన్నతమైనటువంటి స్థాయిలోకి వెళితే మిగిలిన వాళ్ళందరూ అదే అరణ్యములో రాలిపోయారు? వాళ్ళకి స్పెషల్గా ఏమి చెప్పలేదే. కానీ ఎందుకని? వాళ్ళు కూడా అందరిలాగునే విన్నారు, కానీ అందరూ మర్చిపోయారు, విడిచిపెట్టేశారు. వీళ్ళు మాత్రం విశ్వాసాన్ని అంతకంతకు అంతకంతకు వృద్ధి చేసుకుంటూ వెళ్ళారు. హల్లెలూయా.